ప్రభునామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలు. యోబు గ్రంథం 2వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. యోబు గ్రంథం 2వ అధ్యాయం. ఈ అధ్యాయంలో యోబు శరీరం వ్యాధితో మొత్తబడుట. యోబు శరీరం వ్యాధితో మొత్తబడుట. మొదటి 6 వచనాల్లో దేవునికి సాతానుకు జరిగిన సంభాషణ. 7, 8 వచనాల్లో యోబు యొక్క శరీరం వ్యాధితో మొత్తబడుట. 9, 10 వచనాల్లో భార్య అడిగిన ప్రశ్నకు యోబు ప్రత్యుత్తరం ఇచ్చుట. 11వ వచనం నుంచి ఆఖరి వరకు యోబు యొక్క ముగ్గురు స్నేహితులు. మొదటి 2 వచనాల్లో ఉన్నటువంటి సంగతి మొదటి అధ్యాయం 6, 7 వచనాల్లో మనం ధ్యానించాం. దేవదూతలు యెహోవా సన్నిధిని నిలుచుటకే వచ్చిన మరి ఒక దినము తటస్థింపగా వారితో కూడా అపవాది యెహోవా సన్నిధిని నిలుచుటకు వచ్చెను. యెహోవా, నీవు ఎక్కడి నుండి వచ్చితివని వారిని అడుగగా అపవాది భూమిలో ఇటు అటు తిరుగులాడుచు అందులో సంచరించుచు వచ్చితినని యెహోవాకు ప్రత్యుత్తరం ఇచ్చింది. 3వ వచనంలో చూస్తే, అందుకు యెహోవా, నీవు నా సేవకుడైన యోబు సంగతి ఆలోచించితివా? అతడు యథార్థవర్తనుడును న్యాయవంతుడునే, దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనం విసర్జించినవాడు. భూమి మీద అతని వంటి వాడు ఎవడనూ లేడు. నిష్కారణముగా అతనిని పాడు చేయుటకు నీవు నన్ను ప్రేరేపించినను అతడు ఇంకనూ తన యథార్థతను వదలక నిలకడగా ఉన్నాడనగా. యోబు అన్నీ పోగొట్టుకున్నా అన్నిటి మీద నమ్మకం సడలని విషయాన్ని దేవుడు సాతానుకు గుర్తు చేశాడు.
యోబు విశ్వాసాన్ని కూలద్రోయాలని సాతాను పన్నిన పన్నాగాలు విఫలం అయ్యాయని దేవుడు సాతాను దూతలందరికీ ప్రకటించాడు. యోబుకు వచ్చిన ఆపదలు అతని గుణాన్ని ఏమాత్రం మార్చలేకపోయాయి. ఆపదలు రాకముందు ఎంత నిర్దోషిగా, నిజాయితీగా, దైవభక్తి కలిగి ఉన్నాడో ఇప్పుడు అలాగే ఉన్నాడని దేవుడు యోబును గూర్చి సాక్ష్యమిస్తున్నారు. నిష్కారణంగా నీవు అతన్ని పాడు చేయుటకు ప్రేరేపించిన అతడు ఇంకనూ తన యథార్థతను వదలక నిలకడగా ఉన్నాడు. 9వ అధ్యాయం 17వ వచనం చదివితే, 9వ అధ్యాయం 17వ వచనం యోబు గ్రంథం. ఆయన ఆలకింపగా పెనుగాలి చేత నన్ను నలగగొట్టుచున్నాడు, నిర్నిమిత్తముగా నా గాయములను విస్తరింపజేయుచున్నాడు. 13వ అధ్యాయం 15వ వచనం. ఇదిగో ఆయన నన్ను చంపినను నేను ఆయన కొరకు కనిపెట్టుచున్నాను, ఆయన సన్నిధిని నా ప్రవర్తన న్యాయమని రుజువుపరుస్తారు. 27వ అధ్యాయం 5-6 వచనాలు. మీరు చెప్పినది న్యాయమని నేను ఏమాత్రము ఒప్పుకొనను, మరణమగు వరకు నేను ఎంత మాత్రమును యథార్థతను విడువను, నా నీతిని విడువక గట్టిగా పట్టుకుందును, నా ప్రవర్తన అంతటి విషయంలో నా హృదయం నన్ను నిందింపదు అంటాడు. ఎన్ని శోధనలు వచ్చినా యోబు నిలకడగా ఉన్నాడు. మరి మనం నిలకడగా ఉండగలమా? ఎన్ని శోధనలు వచ్చినా విశ్వాసమందు నిలకడగా ఉండాలని, అనేక శ్రమలు అనుభవించి మనం దేవుని రాజ్యంలో ప్రవేశించాలని అపొస్తలుల కార్యములు 14వ అధ్యాయం 22వ వచనంలో పౌలు గారు హెచ్చరిస్తూ ఉన్నాడు. శ్రమలలోనే విశ్వాసమందు మనం నిలకడగా ఉండాలి. నీవు అంత్యము వరకు నిలకడగా ఉండిన యెడల విశ్రాంతి నొంది కాలాంతమందు నీ వంతులో నిలిచెదవు అని దానియేలు గారితో దానియేలు గ్రంథం 12వ అధ్యాయం 13వ వచనంలో ప్రభు చెప్పారు.
నీవు అంత్యము వరకు నిలకడగా ఉంటే విశ్రాంతి పొందుతావు, కాలాంతమందు నీ వంతులో నిలుస్తావు అంటున్నాడు. అంత్యము అంటే మన జీవితాంతం వరకు. అంత్యం వరకు అంటే మన జీవితాంతం వరకు. మనం మన జీవితాంతం వరకు నిలకడగా ఉండాలి, అప్పుడు విశ్రాంతి పొందుతాం. విశ్రాంతి అంటే భక్తులు లోకాన్ని విడిచినప్పుడు విశ్రాంతిలోకి వెళతారు. ప్రకటన గ్రంథం 14 అధ్యాయం 13 వచనంలో చదువుతాం కదా, వారు తమ ప్రయాసలు మాని విశ్రాంతి పొందుచున్నారు. ఆ తర్వాత కాలాంతమందు నీ వంతులో నీవు నిలుస్తావు అంటున్నాడు. అంటే క్రీస్తు న్యాయపీఠం మీద ఎదుట నిలుచుట కాలాంతమందు అంటే క్రీస్తు న్యాయపీఠం ఎదుట నిలిచినప్పుడు మంచి బహుమానాన్ని పొందుతావు అనేది దీని యొక్క భావం. ఇంకా మనం చూస్తే 4-5 వచనాల్లో 4-5 అపవాది అంటున్నాడు, చర్మాన్ని కాపాడుకొనుటకు చర్మాన్ని, తన ప్రాణమును కాపాడుకొనుటకై తనకు కలిగినది యావత్తును నరుడిస్తాడు కదా. ఇంకొకసారి నీవు చేయి చాపి అతని ఎముకను అతని దేహమును మొత్తిన ఎడల అతడు నీ ముఖం ఎదుటనే దూషించి నిన్ను విడిచిపోవును అని చెప్పారు. సాతాను అంత తేలిగ్గా వదిలేసేవాడు కాదు. యోబు విషయంలో మరి ఒక పథకాన్ని ఆలోచిస్తున్నాడు. ఎన్ని విపత్తులు వచ్చినా యోబు దేవుని దూషించలేదంటే యోబుకి దేవునిపై ఉన్న నిజమైన భక్తి కాదు. ఒకవేళ నేను గనక దేవుని దూషించాననుకో, దేవుడు నా ప్రాణాన్ని తీసేసుకుంటాడేమో అన్న భయమే. కాబట్టి ఈసారి నీవు చేయి చాపి అతని ఎముకను దేహాన్ని మొత్తితే నీ ముఖం ఎదుట దూషిస్తాడు అని చెప్తున్నాడు. ఒక వ్యక్తి యొక్క ఆరోగ్యం క్షీణించినప్పుడు అందుకు కారకుడు దేవుడే అనిపిస్తే అతడు దేవుని మీద తిరగబడి దూషిస్తాడు అని చెప్తున్నాడు. కొందరి విషయంలో అది వాస్తవమే. ఏ ఎండకు ఆ గొడుగు పట్టే విశ్వాసులు భూమి మీద ఉన్నారు. మనం ఒక విషయాన్ని గమనించాలి. మనకు వచ్చిన శోధనలలోనే మన విశ్వాసం యొక్క బలం ఎంతదో అది బయటపడుతుంది.
అగ్ని బంగారంలోని మస్టును దహించి వేసి మేలిమి బంగారాన్ని బయటకు తెస్తుంది. అలాగే పరీక్షల ద్వారా మన సత్తా ఏంటో రుజువు అవుతుంది. కొన్ని శ్రమలు వచ్చినప్పుడు కొంతమంది విశ్వాసులు దారి తప్పుతారనే మాట వాస్తవమే. కానీ యోబు అలాంటి వాడు కాదు. యోబు అలాంటి వాడు కాదు. మరణం అయ్యేంత వరకు నా యథార్థతను నేను వదలను అంటాడు. ఆయన నన్ను చంపినా నేను ఆయన కొరకు కనిపెడుతున్నాను అంటాడు. ఒక్క యోబు మాత్రమే కాదండి, ప్రాణం కంటే, తమ ప్రాణాల కంటే దేవుని ఎక్కువగా ప్రేమించిన వారు కూడా ఉన్నారు పరిశుద్ధ గ్రంథంలో. అపొస్తలుల కార్యములు 20 అధ్యాయం 24వ వచనం. అయితే దేవుని కృపా సువార్తను గూర్చి సాక్ష్యం ఇచ్చుట యందు నా పరుగును, నేను ప్రభు అయిన యేసు వలన పొందిన పరిచర్యను తుదముట్టింపవలనని నా ప్రాణమును నాకెంత మాత్రమును ప్రియమైనదిగా ఎంచుకొనుట లేదు. 21వ అధ్యాయం 13వ వచనం. పౌలు, ఇదెందుకు మీరు ఏడ్చి నా గుండె బద్దలు చేసేదరేలా? నేనైతే ప్రభు అయిన యేసు నామము నిమిత్తము యెరూషలేములో బంధింపబడుటకు మాత్రమే గాక చనిపోవుటకును సిద్ధముగా ఉన్నాను అంటారు. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయంలో విశ్వాస వీరుల జాబితా చూస్తాం. 33వ వచనం నుంచి మనం చూస్తే, వారు విశ్వాసము ద్వారా రాజ్యములు జయించారు, నీతి కార్యాలు జరిగించారు, వాగ్దానాలు పొందారు, సింహముల నోళ్లు మూశారు, అగ్ని బలమును చల్లార్చారు, ఖడ్గదారులు తప్పించుకున్నారు, బలహీనులుగా ఉండి బలపరచబడ్డారు, యుద్ధములో పరాక్రమశాలులు అయ్యారు, అన్యుల సేనలను పారద్రోలారు, స్త్రీలు మృతులైన తన వారిని పునరుత్థానం వలన మరలా పొందారు. కొందరైతే మరి శ్రేష్టమైన పునరుత్థానం పొందగోరి విడుదల పొందనొలక యాతన పెట్టబడ్డారు. మరికొందరు తిరస్కారములను, కొరడా దెబ్బలను, బంధకములను, ఖైదును అనుభవించారు. మరికొందరు తిరస్కారములను, కొరడా దెబ్బలను, బంధకములను, ఖైదును అనుభవించారు. రాళ్లతో కొట్టబడ్డారు, రంపములతో కోయబడ్డారు, శోధించబడ్డారు, ఖడ్గముతో చంపబడ్డారు. గొర్రె చర్మము, మేక చర్మములు వేసుకొని దరిద్రులై ఉండి శ్రమపడి హింస పొందుచు అడవులలోను కొండలలోను కొండల మీదను గుహలలోను సంచరించి అట్టి వారికి ఈ లోకం యోగ్యమైనది కాదు అంట. కాబట్టి తమ ప్రాణముల కంటే ఎక్కువగా ప్రేమించిన వారు, దేవుణ్ణి ఎక్కువగా ప్రేమించిన వారు ఉన్నారు పరిశుద్ధ గ్రంథంలో.
6వ వచనంలో మన భాగంలోకి వస్తే, 6వ వచనంలో చూస్తే, అందుకు యెహోవా అతడు నీ వశమునున్నాడు, నీవు అతని ప్రాణము ముట్టవద్దని యోబును దేవుడు సాతానుకు అప్పగించాడు. క్రూర స్వభావంతో యోబును దేవుడు సాతానుకు అప్పగించలేదు. సాతానుకు అప్పగించకపోవుట కంటే అప్పగించడమే మేలని ఆయనకు తెలుసు. ఈ విషయం మనకు పూర్తిగా అర్థం కాదు. ఎందుకంటే ఆయన తలంపులు వేరు, మన తలంపులు వేరు. యెషయా భక్తుడు అంటాడు, యెషయా గ్రంథం 55వ అధ్యాయం 8-9 వచనాలు, నా తలంపులు మీ తలంపుల వంటివి కావు, మీ త్రోవలు నా త్రోవల వంటివి కావు, ఇదే యెహోవా వాక్కు. ఆకాశములు భూమికి పైన ఎంత ఎత్తుగా ఉన్నవో మీ మార్గముల కంటే నా మార్గములు, మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నవి, అంత ఎత్తుగా ఉన్నవి. యోబుకి వచ్చినటువంటి శోధనల ద్వారా దేవుడు ఏదో మేలు కలగజేస్తున్నాడు. ఈ సంగతి యోబుకి తెలియదు, మనకు తెలియదు. దేవుని సంకల్పంలో ఉన్నాడు యోబు. ఈ శ్రమలు యోబు యొక్క ఆధ్యాత్మిక జీవితానికి పరిశీలన. నేను నీకు పూల పాన్పు వేస్తానని దేవుడు మనకు ఎన్నడూ చెప్పలేదు. శ్రమలు కలుగుతాయనే చెప్పాడు. యోహాను సువార్త 16:33 మనం చదివితే, నా యందు మీకు సమాధానం కలిగినట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను, లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యం తెచ్చుకునుడి, నేను లోకమును జయించి ఉన్నాను. లోకములో శ్రమ కలుగుతుంది అని చెప్పాడు. అనేక శ్రమలు అనుభవించి మనం పరలోకంలో ప్రవేశించాలి అన్నారు పౌలు గారు. తిమోతితో అపొస్తలుడైన పౌలు చెప్తారు, క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతుకును ఉద్దేశించి వారు హింస పొందుతారు అంట. బాధ లేకపోతే మహిమ లేదు, బాధ లేకపోతే మహిమ లేదు. శ్రమలను మనం సహనంతో భరిస్తే ప్రభుతో కూడా రాజ్యాన్ని ఏలుతాం. తిమోతి 2వ పత్రిక 2:12 చదువుతాం, సహించిన వారమైతే ఆయనతో కూడా ఏలుదము అంట. యోబు మనకు మంచి పాఠాన్ని బోధిస్తున్నాడు, మనకు మంచి మాదిరిగా ఉన్నాడు, మనకు మంచి మాదిరిగా ఉన్నాడు. దేవుడే ఈ కార్యమంతా నెరవేర్చాడు. యోబుని సాతానుకు అప్పగించాడు. కాబట్టి యోబుకు శరీర సంబంధమైనటువంటి రోగం కలిగింది. ఇంకా మన భాగంలోకి వస్తే 7-8 వచనాల్లో, 7-8 వచనాలు. కాబట్టి అపవాది యెహోవా సన్నిధి నుండి బయలు వెళ్ళి అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు బాధగల కురుపులతో యోబును మొత్తాడు. అతడు ఒళ్ళు గోక్కోవడానికి చిల్లపెంకు తీసుకుని బూడిదలో కూర్చున్నాడు. అపవాది యెహోవా సన్నిధి నుంచి బయలు వెళ్ళి అరకాలు మొదలుకొని నడినెత్తి వరకు బాధాకరమైన కురుపులతో యోబును మొత్తాడు. మనుషుని వ్యాధిగ్రస్తులుగా చేయడానికి సాతానికి కొన్నిసార్లు అధికారం ఉంది. లూకాసువార్త 13:11 చదువుతాం. 18 ఏండ్ల నుంచి బలహీనపరిచే దయ్యం పట్టినటువంటి స్త్రీని చూస్తాం. ఒంటి మీద కురుపులతో ఎంతో బాధాకరమైనటువంటి కురుపులు, పుండ్లు పట్టించాడు. మంట, దురద, యాతన, ఇవి అలాంటి భయంకరమైనటువంటి పుళ్ళు. శరీరం అంతా లేవడం ఎంత బాధాకరమో, ఎంత భయంకరమో ఆలోచించండి. ఈ రోగంతో యోబుకు సంబంధించిన యాతన ఈ గ్రంథంలో అనేక వచనాల ద్వారా మనకు అర్థమవుతుంది. 3వ అధ్యాయం 24వ వచనం. 3వ అధ్యాయం 24వ వచనం. భోజనమునకు మారుగా నాకు నిట్టూర్పు కలుగుచున్నది, నా మొర్రలు నీళ్ల వల్లే ప్రవహిస్తూ ఉన్నాయి. 7వ అధ్యాయం 4-5 వచనాలు చూస్తే, నేను పండుకున్నప్పుడల్లా ఎప్పుడు లేచదనా, రాత్రి ఎప్పుడు గతించునా అని అనుకుందును, తెల్లవారు వరకు ఇటు అటు పొర్లుచు ఆయాసపడదు. నా దేహం పురుగులతోనూ మంటి పిల్లలతోనూ కప్పబడి ఉన్నది, నా చర్మము మాని మరలా పగులుతుంది, మరలా పగులుతుంది. 13వ వచనం నుంచి అదే అధ్యాయం 13వ వచనం చూస్తే, నా మంచం నాకు ఆదరణ ఇచ్చును, నా పరుపు నా బాధకు ఉపశాంతినిచ్చునని నేను అనుకొనగా, నీవు స్వప్నం వలన నన్ను బెదిరించదు, దర్శనముల వలన నన్ను భయపెట్టదు. కావున నేను ఉరితీయబడవలనని కోరుచున్నాను. నీ నా ఎముకలను చూచుట కన్నా మరణముందుట నాకు ఇష్టం అంటాడు. 16వ అధ్యాయం 8వ వచనాన్ని మనం చూస్తే, నా దేహమంతయు నువ్వు పట్టుకుని ఉన్నావు, ఇది కూడా నా మీద సాక్ష్యంగా ఉన్నది, నా క్షీణత ముఖాముఖిగా సాక్ష్యం ఇచ్చుచున్నది. 13వ వచనంలో ఉంటాడు, ఆయన బాణములు నన్ను చుట్టుకొనుచున్నవి, కనికరము లేక నా తొండ్లను పొడిచెను, నా పైత్యరసము నేలను పారబోసెను. 17వ వచనం, ఏడుపు చేత నా ముఖం ఎర్రబారినది, నా కనురెప్పల మీద మరణాంధకారం నిలుచుచున్నది. 19వ అధ్యాయం 20వ వచనం చదివితే, నా ఎముకలు నా చర్మంతోనూ నా మాంసంతోనూ అంటుకొని ఉన్నవి, దంతముల అస్థి చర్మము మాత్రము నాకు మిగిలింపబడి ఉన్నది, మిగిలింపబడి ఉన్నది. 30వ అధ్యాయం 17వ వచనం, 30 అధ్యాయం 17వ వచనం, రాత్రివేళ నా ఎముకలు నాలో విరుగగొట్టబడినట్లున్నవి, నన్ను బాధించు నొప్పులు నిద్రపోవు. 30వ వచనం మనం చదివితే అదే అధ్యాయం, నా చర్మము నల్లబడి నా మీద నుండి ఊడిపోవుచున్నది, కాక వలన నా ఎముకలు కాగిపోయాను, నా స్వరమండలము దుఃఖ స్వరమునిచ్చుచున్నవి, నా పిల్లను గురవి రోదన శబ్దం ఎత్తుచున్నది. ఇలాగ భయంకరమైనటువంటి వ్యాధి అతన్ని బాధిస్తూ ఉంది, అతన్ని బాధిస్తూ ఉంది. అదేదో చర్మరోగం అనమాట యోబుకు వచ్చింది. గడ్డలు, రణాలు, కురుపులు, ఒళ్ళంతా బాధతో నిద్ర పట్టట్లేదంట, వేదన, రోదన. ఏది ఏమైనా యోబు శ్రమలు మహాఘోరమైనవి. అతడు ఒళ్ళు గోక్కోవడానికి చిల్ల పెంకులు తీసుకున్నాడట, బూడిదలో కూర్చున్నాడట. బూడిదలో కూర్చోవడం అనేది తీవ్రమైన దుఃఖానికి గుర్తు. తన జీవితం సర్వస్వం కూడా బూడిద పాలైనట్లు యోబు భావిస్తున్నాడు. ఊరి ప్రాకారం బయట ప్రజలు బూడిదను పెంటను పారబోసే చోట కూర్చున్నాడు. ఇది ఒక వ్యక్తి అవమానంతో దుఃఖాక్రాంతుడై బాధను అనుభవించడాన్ని చూపిస్తూ ఉంది. 102వ కీర్తన 9-10 వచనాలు చదువుదాం. నీ కోపాగ్నిని బట్టి నీ ఆగ్రహమును బట్టి బూడిదను ఆహారముగా భుజించున్నాను, నా పానీయముతో కన్నీళ్లను కలుపుకొనుచున్నాను, నీవు నన్ను పైకెత్తి పారవేసి ఉన్నావు. కాబట్టి యోబు పెంట కుప్ప మీద, చెత్త దెబ్బ మీద బూడిదలో కూర్చున్నాడు, బూడిదలో కూర్చున్నాడు. ఎంతో బాధను, వేదనను అనుభవిస్తూ ఉన్నాడు. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరికొన్ని విషయాలు ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మనం వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.